చెవులు కూడా చవల పిల్లిలా పైకి లేస్తున్నాయన్న.
ఇవి చే మనకి అన్నిట్లు కూడా క్వాలిటీ చెవులు చిన్నవి ఉండాలా, తోక కిందకు ఉండాలా, వెనకాల బాడీ కూడా ఈ టైప్లో ఉండాలండి మనకి.
ఓకే అన్న,
ఇది punganur కన్నా మీనేచర్ కన్నా నాను కన్నా దేనికన్నా సరే.
ఓకే అన్న. మీరైతే చూసుకో. అందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ నందిని డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్న అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న,
నమస్తే అండి. ప్రతి రైతు సోదరులు కూడా మా ఈ నందిని డైరీ ఫామ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కటి ప్రతి మనం అప్పుడే పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఫీల్డ్లో ఉన్నాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారన్న?
ఇది పది సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. మా తాతల నుంచి ఇదే వ్యాపారం అనేది చేసుకొచ్చాం.
పది సంవత్సరాలు అవుతుందన్న మీరు. ఓకే అన్న,
అలాగే నాది ఏదైనా చూసినా నాదంతా జెన్యున్ పర్సన్గానే ఉంటుంది, మోసం అనేది ఉండదు.
ఓకే ఓకే అన్న, మేము కూడా చూసాం.
మన మన ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పూర్తిగా నా అడ్రస్ చెప్తాను సార్, తర్వాత ఏదైనా cows ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే అన్న, చెప్పండి అన్న.
నా అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట రామవరం సొంత విలేజ్ అండి, నా ఓన్ విలేజ్. ఇక్కడ నాకు మూడు వందల అరవై రోజులు కూడా ఒరిజినల్ punganur ఆవులు, క్రాస్ ఆవులు, మీనేచర్, మైక్రో మీనేచర్ ప్రతి ఒక్క cows కూడా మూడు వందల అరవై రోజులు మన దగ్గర దొరుకుతాయి సార్.
మన ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయన్నా?
మూడు వందల అరవై రోజులు ఎప్పుడు కూడా మన దగ్గర ఉంటాయి. వచ్చిన కస్టమర్ మనకు బయటకు వెళ్ళేటట్టుగా ఉండదు. ప్రతి ఒక్కటి రీజనబుల్ ప్రైజ్లో ఇస్తామండి మనం.
ఓకే అన్న,
అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ ప్రతి ఒక్కటి కూడా. ఇది వచ్చేసి మనకు ఒరిజినల్ punganur సార్.
ఓకే అన్న.
ఇది దానికి ఇప్పుడు మన క్రాస్ ఆవుకి మనం చేయించుకుంటే వచ్చిన ఫీమేల్ సార్.
punganur అన్న,
ఇది couple, pure couple miniature.
okay అన్న, Okay. దాంతో క్రాసింగ్ చేస్తే పుట్టిందన్న ఇది?
ఈ బుల్కి క్రాస్ చేపిస్తే పుట్టిందండి. బ్లాక్ కలర్ దీని మమ్మీ punganur.
ఓకే అన్న.
ఇది వచ్చేసి ఫీమేల్ అండి.
ఫీమేల్ అన్న,
ఫీ ఇది దీని ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ వన్ ఇయర్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఇంచెస్ అండి ఇప్పుడు.
వన్ ఇయర్ అన్న. హైట్ ఎంత ఉంటుందన్న ఇది?
ఇది ప్రజెంట్ ట్వంటీ ఇయర్స్ ఉంది, ట్వంటీ ఇంచెస్.
ప్రజెంట్ ట్వంటీ ఇంచెస్ అన్న. ఓకే అన్న,
ఇంకా టూ ఇయర్కి ఏజ్ మనకి హైట్ వచ్చేసి twenty five inches final sir ఇది.
ఫైనల్గా ట్వంటీ ఫైవ్ అవుతుంది అన్న.
అంతే, అంతకుమించి సైజ్ అనేది అవ్వదు. ఓన్లీ ఇది అపార్ట్మెంట్లోనే మన ఇండివిజువల్ హౌస్లో బాగా మేపుకోవడానికి బాగుంటుంది సార్ ఇది.
టైల్స్ మీద తిరుగుతుంది అన్న? టైల్స్ మీద ఈ జారడం కానీ ఇలా ఏమి ఉండదన్న?
ఆ టైల్స్ మీద మొత్తం ఆల్ ఆ స్లిప్ అవడం అనేది ఏముండదు సార్. ఇది చాలా స్మూత్గా ఉంటుంది డెక్క, స్లిప్ అవడం అనేది ఉండదు అసలు, అసలు ఏముండదు.
ఓకే అన్న, అసలు జారడం కానీ ఇవేమి ఉండదన్న.
పరిగెడేస్తుంది టైల్స్ మీద అయితే.
ఓకే అన్న. ఇవి ఫ్రెండ్లీగా ఉంటాయన్నా మళ్ళీ మనుషులు కొట్టడం ఇలాంటిదేనా?
లేదు లేదా ఫ్రెండ్లీ, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి సార్ ఇవి.
ఓకే అన్న, చిన్నపిల్లలతో కూడా.
మనలో దాంతో పోల్చకూడదు, మన చిన్నపిల్లలాగే మనకి బాగా విపరీతంగా క్లోజ్గా ఉంటాయి సార్ ఇవి. మన కాకేస్తే మన వెనకాల తిరిగేటట్టుగా ఉంటాయి.
ఓకే ఓకే అన్న. ఇవి ఎక్కడికి వెళ్ళినా కూడా మన క్యారీ కార్లో కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు.
కార్లో కూడా వేసుకెళ్ళిపోవచ్చు అండి అవి. ఒక సీటు కూడా ఎక్కువే దానికి.
ఓకే అన్న. చెవులు కూడా చవల పిల్లిలా పైకి లేస్తున్నాయన్న.
ఇవి మనకి అన్నిట్లు కూడా క్వాలిటీ చెవులు చిన్నవి ఉండాలా, తోక కిందకు ఉండాలా, వెనకాల బాడీ కూడా ఈ టైప్లో ఉండాలండి మనకి.
ఓకే అన్న,
ఇది punganur కన్నా మీనేచర్ కన్నా నాను కన్నా దేనికన్నా సరే.
ఓకే అన్న. మీరైతే చూసుకోవచ్చండి, చాలా స్మాల్ సైజ్ అండి ఇది. ఇంకా చెప్పండి అన్న, ఇంకా ఫామ్లో మాట్లాడు.
అది రిజల్ట్ అంతా కూడా ఈ బుల్లుదేనండి. ఈ బుల్లు క్రాస్ అయింది అనమాట. క్రాస్ అయింది, బ్లాక్ కలర్ దీని మమ్మీ కపిల్ తోటి వచ్చిందండి.
ఓకే అన్న, అందుకని తల్లి తల్లి లక్షణాలు వచ్చాయన్న.
అవును సార్. బుల్ గట్రా మీరు క్లారిటీగా చూడొచ్చండి. మొత్తం వెనకాల బాడీ కానీ హెడ్ కానీ ప్రతి ఒక్కటి కూడా. తోక చూడండి సార్, వెనకాల తోక చూసుకోండి.
అవునన్న.
వెనకాల తోక కూడా కిందకు పడి ఉంటుంది సార్ దీనిది.
ఓకే, నేల కాలినట్టుగా ఉంటుందన్న. అంటే అంటే మనకు అలా నేల కాలితే నెంబర్ వన్ ఇంకా punganur.
దీని అవుట్పుట్ అన్ని కూడా చాలా బాగుంటాయి సార్. అది నెంబర్ వన్కి వస్తుంది సార్. ఆ బాడీ టైప్ కూడా ఉండాలా.
ఓకే అన్న.
చూడండి సార్, చూపినప్పుడు కాబట్టి బాడీ లావు ఉండాలా, కాళ్ళు బారు ఉండాలా, తోక కింద కొన్ని హెడ్ క్వాలిటీ ఎక్కువ ఉండాలా.
ఓ ఓకే అన్న.
ఇప్పుడు దీంతో క్రాస్ అయిన మన ఫీమేల్స్ అన్ని కూడా వివరంగా మీకు చూపిస్తాను చూడండి.
ఓకే అన్న. ఓకే అన్న.
అది సిక్స్ మంత్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ప్రెగ్నెన్సీలో, అవన్నీ కూడా వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ప్రైజ్ ఎంత పడుతుంది అన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
ఇవన్నీ కూడా సెకండ్ క్వాలిటీలో ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ క్వాలిటీలో ఉన్నాయి జీరో సైజు ఆవులు.
ఓకే అన్న.
ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నాయి సార్. ఇప్పుడు స్టార్టింగ్ ప్రెగ్నెన్సీతో ఉన్నాయి.
ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అన్న? ఓకే అన్న.
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్.
ఓకే అన్న.
దీని హైట్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంటుంది, థర్టీ ఇంచెస్ ఉంటుంది సార్.
థర్టీ ఇంచెస్ అన్న.
ఇది ఆ బుల్తోనే క్రాస్ అయ్యిందండి.
ఇప్పుడు ఆ బుల్తోనే క్రాస్ అయిందండి ఇది కూడా.
ఇప్పుడు ఎంత సార్, ఇంకా ట్వంటీ డే ట్వంటీ డేస్ ఉంటుంది అంతే డెలివరీ అవ్వడానికి.
ట్వంటీ ట్వంటీ డేస్లో డెలివరీ అవ్వు.
ట్వంటీ డేస్లో డెలివరీ అయిపోతుంది sir. Eight month twenty days complete అయిపోయింది. ఇది ఆ బుల్తోనే క్రాస్ అయ్యిందండి.
ఓకే అన్న.
కుదురు కూడా చాలా నెమ్మతండి ఆవు, ఎవరిని తన్నడం పోవడం అనేది ఏది కూడా ఉండదు. నా దగ్గర అన్నీ కూడా కంఫర్ట్ఫుల్గా ఉంటాయి సార్ ఆవులు అనేవి.
ఓకే అన్న.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సార్, ఇలాగ వచ్చాం. ఇది వచ్చి మనకి ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది సార్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్ అండి, ఎయిట్ మంత్స్ అండి.
సెక్ ఎయిట్ మంత్ ఉంది సెకండ్ లాక్టేషన్. ఇది కూడా జీరో సైజు. తర్వాత వచ్చి దీని హెడ్ కూడా చాలా సూపర్ ఉంటుందండి. దీని హెడ్ వెనక్కు ఉంటాయి సార్ కొమ్ములు రెండును.
ఓకే అన్న.
లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. పార్కింగ్ ప్లేస్లో కూడా మేపుకోనికి వీలుగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా అపార్ట్మెంట్ ఫామ్ హౌస్ కూడా ఉంటాయి సార్.
అపార్ట్మెంట్ అపార్ట్మెంట్స్లో
ఇప్పుడు హైదరాబాద్లో కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ ఎక్కువ ఫామ్ హౌస్ ఉంటాయి. వాళ్ళు నాలుగు నాలుగున్నర హైట్లు ఉన్నవి మెయింటైన్ చేయడం కష్టం సార్. అవి ఇలా ఉంటాయి సార్.
ఓకే,
ఒకసారి అలా చూపించండి.
ఆ సైజులో ఉంటాయి కాబట్టి.
ఇవి క్రాస్ బీడ్ అంటే ఇవి అండి.
ఓకే అన్న.
క్రాస్ బీడ్లో ఏవి బాడీ ఉండి ఏవి సైజు ఉన్నవి ఇవి. ఇవి కూడా ప్రెగ్నెన్సీలు ఉన్నాయి సార్. ఇవి కూడాను మనకి ఆ టైప్లో కావాలితే ఆ టైప్లో ఉంటాయి, జీరో టైప్లో కావాలితే
ఓకే అన్న. మనకి స్మాల్ సైజ్ కావాలంటే ఈ సైజ్.
ఈ టైప్లో కూడా ఉంటాయండి.
ఓకే అన్న.
వీటి ప్రైజ్ ఎంత పడతాయి నాకు కాల్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. నా దగ్గర స్టార్టింగ్ ప్రైజ్ ముప్పై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉంటాయి నేను ప్రెగ్నెన్సీ cows.
ఫోన్ చేసి. ఓకే అన్న. మీరు రేట్ల కోసం అయితే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎక్కడికైనా తోలు పెట్టారన్నా మన ఫామ్ నుంచి బయటకు వెళ్ళి అన్న నందిని?
మనకి ఈ మధ్యకాలం అనేది కదా సార్, మూడు వందల అరవై రోజులు ఏదో కస్టమర్ వస్తూ ఉంటాడు, పట్టుకెళ్తూ ఉంటారు. నా దగ్గర ఎక్కువగా పట్టుకెళ్ళేదంతా హైదరాబాదు, గుంటూరు, తెనాలి, బాపట్ల, పుంగనూరు, తర్వాత వచ్చి చిత్తూరు, మహారాష్ట్ర, యూపీ, ఢిల్లీ, ఇవన్నీ కూడా మనకి కంటిన్యూగా వెళ్ళే బండి మనకి మార్కెటింగ్ సార్.
ఓకే
కాకపోతే మనం యూట్యూబ్లో మనం ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ప్రతి ఒక్కరు కూడా చూసి తెలుసుకొని క్వాలిటీ ఏం తీసుకోవాలన్నది మనం అవగాహన కల్పించాలి కాబట్టి మనం ఈ విధాన్ని చేయడం అవుతుంది.
ఓకే.
అంటే కొంతమందికి అందరికీ కూడా నా ఈ ఫోటోలు వెళ్ళకపోవచ్చు.
అన్న, ఓకే అన్న.
ఒకవేళ ఈ వీడియో ఎవరైతే చూసారో నన్ను అడిగితే ఆ ఫొటోస్ ఆ వీడియోస్ మొత్తం అని పెట్టి మనం ఆ వాట్సాప్ పెట్టి ఎంత ప్రైస్ పడుతుందని నేను వీలుగా ఇవ్వడానికి ఉంటుంది సార్.
కూడా మీరు పెడతారన్న వాట్సాప్లో పెడతారు వాళ్ళకి. ఓకే అన్న. మీరు డైరెక్ట్గానే రావసరం లేదండి, మీరు డైరెక్ట్గా వీడియో కాల్ కూడా చేసి మాట్లాడొచ్చు. ప్రైజ్లు అనేవి అన్నీ కూడా మీకు ఫోన్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇది దీని గురించి చెప్పండి అన్న.
ఇది వచ్చేసి మనకు ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది మిల్క్ వైట్, ఇది మిల్క్ వైట్ అండి.
ఫస్ట్ ల్యాక్స్ ఇస్తున్నాను ఇది. ఓకే అన్న,
ఇది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సెవెన్ మంత్ ట్వంటీ డేస్ ప్రెగ్నెన్సీతో ఉంది. ఇది కూడా స్మాల్ సైజ్ అండి, మిల్క్ వైట్ అండి.
ఓకే అన్న.
ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్ చాలా మంచిది. మనం ఎవరు వెళ్ళినా చాలా బాగుంటుంది. అసలు తన్నడం పోవడం ఏం ఉండదు సార్. ఫస్ట్ చాలా చాలా కుదిరండి, నెమ్మదిగా ఉంటుందండి.
చాలా కుదురండి చూడొచ్చు.
మిల్క్ వైట్ అండి ఆవు అయితేనే. ఇది కూడా మనకు సేల్స్గా ఉంది సార్. హెడ్ కూడా మనకి కొమ్ము గట్ట ఉండదు సార్. అంటే పిల్లలు పొడిచేద్దని భయపడతారు, కొమ్ములు గట్ట ఏమి ఉండవండి.
అవునండి అవునండి, కొమ్ము కూడా. ఓకే అన్న,
ఇది ఇలాగే ఉంటుంది, బాగుంటుందండి మేపు కూడా. తర్వాత వచ్చి ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అండి. ఇది ఇది కూడా సెకండ్ లాక్టేషన్ ప్రెగ్నెన్సీతో ఉంది సార్. ఇది కూడా సెవెన్ మంత్ ఎయిట్ మంత్ దగ్గరలో ఉందండి. ఇది కూడా సేల్స్ ఉంది.
ఓకే అన్న.
మనకు ముప్పై ఐదు వేల నుంచి అరవై వేల మధ్యలో ఈ సెకండ్ క్వాలిటీ ప్రెగ్నెన్సీ ఆవులన్నీ మనకు దొరుకుతాయి.
రేట్లు అయితే ఉంటాయన్న.
రేట్లు అయితే ఉంటాయండి.
అన్న రేట్లు అన్నీ ఫిక్స్ అన్న, మాట్లాడుకోవచ్చు అన్న.
బార్గెన్ ఉంటుంది సార్. మనం చెప్పిన దానికి ఐదుకి రెండు రూపాయలు తేడా అనేది నా దగ్గర ఉంటుంది. అది రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తాం సార్.
ఓకే
అది అందులోనే ఇప్పుడు రెడ్ కలర్లో స్వర్ణ కప్పులు అనేవి ఉంటాయి సార్ వీటిలోనే.
ఓకే అన్న.
ఇది వచ్చేసి మనకి ఒక పూటకు రెండు లీటర్ పాలు అవుతుంది సార్. ఇది ఇది స్వర్ణ కప్పుల గోల్డ్ కప్పుల టైప్ అండి.
రెండు లీటర్లు అవుతుందన్న స్వర్ణ కపిల్ అనేది.
ఇదంతా కొళ్ళు ముక్కు అంతా ఒకటే రంగు ఉంటుంది, ఇదంతా రెడ్ కలర్.
ఓకే అన్న. అవునన్న అవును. మీరైతే చూసు
ఇది వచ్చి ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది. పొద్దున్న రెండు సాయంత్రం రెండు పాలు అవుద్దండి. ఇది
ఉదయం రెండు సాయంత్రం రెండు పాలు అయితే ఇస్తుందన్న.
పాలు ఇస్తుంది సార్. ఇవి పాలకి అయితే సూపర్ ఆవు ఇది.
ఓకే అన్న,
ఇది కూడా సేల్స్కి ఉంది. ఎయిట్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది సార్ ఇది.
ఓకే అన్న.
తర్వాత వచ్చి మనకి ఇది కూడా సేల్స్కి ఉందండి. ప్రజెంట్ మనం బుల్తో క్రాస్ అయ్యిందండి ఇది కరెక్ట్గా. ఇప్పుడు మీకు ఫస్ట్ వీడియో చూపించాను కదా సార్, అందులో ఫస్ట్ బుల్ ఇది క్రాస్ చేయించాము.
ఇప్పుడు మనం చూసిన బుల్తోనే. ఓకే
ఇప్పుడు టూ మంత్తో ఉంది సార్. ఇంకా కన్ఫర్మేషన్ అనేది అవ్వలేదు.
ఓకే. మనకు త్రీ మంత్స్ అయితే కానీ కన్ఫర్మ్ అవుతా అన్న.
మనకి ఫోర్ మంత్ అయితే కానీ గ్యారంటీ చెప్పలేను సార్. నేనైతే చెప్పను, ఫోర్ మంత్ అయితేనే కన్ఫర్మేషన్
అయితే ఓవరాల్గా అయితే త్రీ మంత్స్ అయితే చెక్ చేసి ఓకే అంటారు.
అంటారు. త్రీ మంత్ అనేది ఒకవేళ చేయి పెట్టి చేసినా కొద్ది ప్రాబ్లమ్స్ వస్తే అలా నష్టపోకూడదు కాబట్టి ఫోర్ మంత్ కంప్లీట్ అయిన తర్వాతనే చేయించుకోవాలా,
ఓకే అన్న. మీ దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళు మోసపోకూడదనే ఉద్దేశంతో మీరైతే నాలుగు నెలలు అయితే కన్ఫర్మ్గా చూస్తారన్న.
మోసపోకూడదు కాబట్టి ఓపెన్గా మనం చెప్తాం సార్.
ఓకే అన్న.
ఎందుకంటే ఒక రూపాయి వచ్చినా రాపోయినా జెన్యున్గా చెప్పాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, మనం ఇబ్బంది పెట్టుకోకుండా ఉంటే చాలు సార్.
అవునన్న, ఎందుకంటే మనల్ని ఎక్కడి నుంచో నమ్ముకుని బెంగళూరు నుంచి కర్ణాటక మహారాష్ట్ర నుంచి వస్తున్నారంటే మనకు ఆ మాత్రం నమ్మకం వాళ్ళు కల్పించాలి.
నమ్మకం అనేది ఉండాలి.
ఓకే అన్న,
ఇది వచ్చేసి మనకి క్వాలిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది సార్. ఇది పుంగనూరులో క్వాలిటీ చాలా సూపర్ ఉంటుంది అండి.
ఓకే.
బాడీ కానీ బార్ కానీ ఈ మోపురం కానీ హెడ్ కానీ చాలా బాగుంటుంది అండి ఇది. దీని ప్రైస్ ఎంత పడుతుందో నాకు కాల్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న. ఓకే.
నెక్స్ట్ ఇది కూడా అంతే సార్. ఇది కూడా టూ మంత్ అవుతుంది. ఇది కూడా కన్ఫర్మేషన్ లేదండి, కన్ఫర్మేషన్ కాదు.
ఇది ఇంకా కన్ఫర్మ్ కాదన్న?
హెడ్ కానీ మోపురం కానీ చాలా హెవీ బాడీతో ఉంటాయి. ఇవి మూడు నాలుగు లీటర్ పాలు అయ్యే కెపాసిటీ సార్ ఈ ఆవులన్నీ కూడాను.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆవులన్నీ కూడా మూడు నాలుగు.
ఆ ఈ ఆవు ఈ ఆవు కూడా మనకు రెండు నుంచి మూడు లీటర్లు అయ్యే కెపాసిటీ ఉన్న ఆవులు సార్ ఇవి. హెవీ సైజ్ బాడీతో ఉంటాయి, స్మాల్ సైజ్ అన్న సార్.
ఓకే అన్న. ఇది ఇది ప్రెగ్నెంట్ అన్న ప్రజెంట్
టూ మంత్తో ఉన్నాయి సార్. టూ cows కూడా టూ మంత్తో ఉన్నాయి.
టూ మంత్స్ ఉన్నాయి. అయితే మనం ఇంకా కన్ఫర్మ్గా అయితే చెప్పలేం.
కన్ఫర్మ్ లేదు, దాన్ని బట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే అన్న, దాని గురించి చెప్పండి అన్న.
ఇది వచ్చేసి మనకి ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇప్పుడు దీని ప్రెగ్నెన్సీ వచ్చేసి మనకి సెవెంత్ మంత్ ట్వంటీ డేస్ ప్రెగ్నెన్సీలో ఉంది, ఎయిట్ మంత్ దగ్గరలో. ఇది కూడా మిల్క్ ఎక్కువ హై మిల్కింగ్ ఇస్తుంది.
ఓకే అన్న.
హెడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి. వెనకాల తాకు కూడా కిందకి వాలే ఉంటుంది సార్, క్వాలిటీ అంతా కూడాను. డబుల్ బాడీ ఉంటుంది సార్ ఆవు.
ఓకే అన్న. అన్న మనకి గేదెలకి ఆవులకి కంపేర్ చేసినప్పుడు మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అన్న? ఇప్పుడు
గే గేదెలకి ఆవులకి మెయింటెనెన్స్ చేసుకున్న లేదా ఒంగోలు ఆవుకి ఈ ఆవుకి ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది అంటే, ఒక ఒంగోలు ఆవు వచ్చేసి మూడు ఆవులు గడ్డి తింటదండి.
ఈ ఆవులతో పోల్చుకుంటే మూడు.
ఈ ఆవులతో పోల్చుకుంటే ఒక ఒంగోలు ఆవు మూడు రెట్టింపులు ఎక్కువ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది తక్కువ. ఒక మోపు తెచ్చుకుంటే పొద్దున్న సాయంత్రం సరిపోతుంది సార్, పచ్చగడ్డి అయినా ఏటిగడ్డ అయినా.
ఓకే అన్న. ఓకే అన్న.
లేదా అంత కూడా లేకపోతే ఒక మోపు తెచ్చుకుని ఎండుగడ్డి ఒక వారం రోజులు వస్తుంది. దానా మిక్సర్ పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే అన్న. అంటే ఒక ఒంగోలు ఆవు తినే మెయింటెనెన్స్తో మనం మూడు గేదె మూడు ఆవులు అయితే మేపుకోండి.
మూడు ఆవులు మెయింటైన్ చేయొచ్చు అండి. ఒక బర్రెని మేపితే ఇట్లా ఐదు ఆటలు మేపచ్చు సార్.
ఓకే, ఒక దాని బదులు అంటే చాలా తక్కువ మెయింటెనెన్స్తో మనం మేపుకోవచ్చు అన్న.
దాని బదులు దాని బదులు లేడీస్ కంట్రోల్ చేసుకునే cows అండి ఇవన్నీ కూడా.
ఓకే అన్న. అంటే మనకి మగవాళ్ళు బయటకు వెళ్ళిపోయినా కానీ ఆడవాళ్ళు.
ఆడవాళ్ళు పొద్దున్నే దండం పెట్టుకుని వాళ్ళ ఫ్రెండ్లీగా ఎలాగైతే ఉంటుందో గోమాత అనుకుని దండం పెట్టుకుని అన్నట్లు బాగుంటుంది. ఆ రకంగా ఇవి సింపుల్ మెయింటెనెన్స్ తో ఉంటాయి సార్ ఇవన్నీ కూడాను.
ఓకే అన్న.
ఇది కూడా మనకి విజయవాడ అతను తీసుకున్నాడు సార్.
ఇది ఆల్రెడీ సేల్ అయిందన్న?
ఇది ఆల్రెడీ సేల్ అయ్యింది.
ఓకే అన్న.
మనం మన బుల్తోనే క్రాస్ చేసి ఇచ్చాం వాళ్ళకి.
ఓకే అన్న.
ఒక ట్వంటీ డేస్ అయింది సార్ మనం క్రాసింగ్ చేసి బుల్ మన బుల్తోన.
ఓకే,
మన యాభై ఐదేళ్ళకి అయితే ఈ ఆవు అనేది ఇవ్వడం జరిగిందండి.
యాభై ఐదు వేలు ఇచ్చారన్న.
యాభై ఐదేళ్ళు సార్.
ఓకే,
ఇది రేపు మార్నింగ్ వెళ్తుంది సార్. ఇది
రేపు మార్నింగ్ అన్న మీ దగ్గర డైరెక్ట్గా వచ్చే కొనుక్కోవాలన్నా లేదంటే వీడియో కాల్లో చూపించి రేజులు మాట్లాడుకుని కూడా డెలివరీ ఇస్తారా మీరు?
నా దగ్గర ఫోన్ చేసి వీడియోలు పెట్టమని, లేకపోతే మీకు అంతగా డౌట్ లే తీరకపోతే వీడియో కాల్ చేసి చూసుకొని రేట్ అనేది మాట్లాడుకొని తీసుకొచ్చారు. నాకు ఎటువంటి డౌట్ ఉండదు, ఎందుకంటే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే అన్న.
ఆవు ఇక్కడ ఏ రకంగా అయితే ఉందో దింపినప్పుడు కూడా ఆ రకంగానే ఉంటుంది నా దగ్గర.
ఓకే అన్న.
కొంతమంది ఏంటంటే ఒక ఆవు పెట్టి ఒక ఆవు పంపిస్తారు,
అవునన్న, చూపించేటప్పుడు ఒకదాన్ని చూపించి డెలివరీ ఇచ్చేటప్పుడు వేరే దాన్ని ఇవ్వడం.
ఇంకోటి చేస్తారు, డబ్బులు కొట్టిన తర్వాత మళ్ళీ ఫోన్ ఎత్తకపోవడం ఆ రకంగా ఎప్పుడు కూడా ఉండదు నా దగ్గర.
ఓకే అన్న.
ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా నేను రెస్పాన్స్ అవుతాను సార్,
ఓకే, మీకు డైరెక్ట్గా ఫోన్ చేసి ఆయన రాకపోయినా సరే సెలెక్ట్ చేసుకుంటే మీరు డైరెక్ట్గా అయితే డెలివరీ ఇస్తారు, పంపిస్తారన్న.
పంపించేస్తాను సార్.
ఓకే అన్న. అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. ఒకవేళ మీకు రావడానికి ఇబ్బంది అయితే కనుక వీడియో కాల్లో క్లారిటీగా మీరు అన్నీ చూసుకొని అన్నీ మాట్లాడుకొని మీరు అకౌంట్లో డబ్బులు వేస్తే మీకు డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చి మనిషిని ఇచ్చి పంపించే కార్యక్రమం కూడా ఉందని నందిని డైరీ ఫార్మ్ వాళ్ళు చెప్తున్నారండి. సో మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.
తర్వాత వచ్చి ఇది గోదానానికి ఆవు కావాలంటే తల్లి పిల్ల ఇది ఒక ఆవు ఉంది సార్ మనకి గోదా గోదానానికి.
ఇదండి గోదానానికి అండి. ఓకే అన్న.
దీని దూడ వచ్చేసి ఇది చూపిస్తాను, తెస్తాను తెస్తా. గోదానానికి ఆవు దూడ కావాలంటే ఆవు దూడ ఉన్నాయి సార్ ఇవి.
వీటి ప్రైజులు ఎలా ఉంటాయన్న?
వీటి ప్రైజ్లు వచ్చేసి మనకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటాయండి.
ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై వేలు మధ్యలో ఉంటాయన్న.
ఇవి గోదానానికి ఇచ్చుకునే పూజలకి అది పొంతులు సింపుల్గా ఉండేటట్టుగా ఇవి ఉంటాయండి.
ఓకే అన్న.
ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు ఉంటుంది. మేల్ మేల్ అండి, దీన్ని పుట్టింది మేలు.
మేల్ అండి అది.
పొద్దున్న లీటర్ సాయంత్రం లీటర్ పాలు అవుతుంది సార్ ప్రజెంట్ ఆవు.
ఓకే అన్న.
ఈయన ఒక నెల అవుతుంది.
నెల అవుతుందండి ప్రెగ్నెంట్ డెలివరీ అయ్యి.
అలాగే కలర్స్ కూడా నా దగ్గర నాలుగు కలర్లనే ఆవుల్లో ఎప్పుడు దొరుకుతాయి సార్ ఇట్లోను.
ఏమేమి కలర్స్ చెప్పండి అన్న ఒకసారి.
White, black, red, pure white, ఈ నాలుగు కలర్ కూడా మూడు వందల అరవై రోజులు నా దగ్గర ఉంటాయి.
Pure white, ఈ నాలుగు కలర్లు మన దగ్గర. ఓకే అన్న.
నాకు ఫోన్ చేసి మాట్లాడితే నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
ఓకే సార్, మన నందిని డైరీ ఫామ్లో అయితే మీకు punganur మినియేచర్ cows అయితే సేల్కి అయితే ఉన్నాయండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.